Hi, welcome back to our channel Medhansh Official twenty twenty three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అయితే మనకైతే అప్పుడప్పుడు చాలా క్రేవింగ్స్ వస్తాయి అన్నమాట. ఇంకా ప్రెగ్నెన్సీలో క్రేవింగ్స్ అయితే కామన్, అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఇదైతే బెల్లంతో, తమ్నేల్ చూసారు కదా, బెల్లంతో సేమియా. సో ఫస్ట్ అయితే నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, మీకు అందరికీ తెలిసినాయి కదా, చూసేయండి. నేనైతే ఫస్ట్ నెయ్యిలో జీడిపప్పు అండ్ కాజు అయితే వేయించుతున్నాను బ్రౌన్గా. సో నెయ్యిలో, అదే నెయ్యిలో మళ్ళీ సేమియా కూడా ఒక కప్ సేమియా అయితే తీసుకున్నాను. ఒక కప్ సేమియా అదే నెయ్యిలో దీన్ని కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలి. అంటే చక్కెరతో కన్నా బెల్లంతో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఇక మావాడైతే తెలుసు కదా, ఏదైనా పని చేస్తానంటే అక్కడికే వచ్చి ఉంటాడు ఫస్ట్. సో వచ్చేసిండు, కాజు ఇస్తే అయితే తీసుకొని తిని మళ్ళీ వెళ్ళిపోయిండు. కొంచెంసేపు డిస్టర్బ్ చేస్తాడు అన్నమాట, ఆయనకైతే అలవాటు. సో చూడండి ఆ గిన్నెలన్నీ అక్కడ పడేసి అయితే ఆడుకుంటుండు. ఇంకా సేమియానైతే ఇట్లా బ్రౌన్ కలర్లో సిమ్లో పెట్టి అయితే వేయించాలి, ఫుల్ పెడితే మాడిపోతుంది కదా. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించిన తర్వాత వన్ కప్కి టూ కప్ వాటర్ అయితే తీసుకున్నాను అదే బౌల్లో సేమియా వేగిన తర్వాత. సో వన్ కప్కి two cup oil water, two కప్కి ఇంకా కొంచెం ఎక్స్ట్రా పోసినా పర్లేదు, అంటే వాటర్ వాటర్గా ఉండాలనుకుంటే. సో ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని అయితే పాలు అయితే యాడ్ చేశాను. అంటే వాటర్లో ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత పాలు అయితే యాడ్ చేశాను. పాలు కూడా ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత బెల్లం వేస్తే మీకు తెలుసు కదా, బెల్లన్నమైనా ఏదైనా బెల్లం వేసిన తర్వాత అయితే ఏ ఏ పదార్థమైనా ఉడకదు కదా. సో రైస్ అయినా సేమియా అయినా కూడా అంతే. సో అందుకే ఆల్మోస్ట్ సేమియా ఇంకా ఉడికింది అనే టైంలో ఈ బెల్లం తురుము వేడి వేడి మీద ఉండగానే వేయాలి, లేకపోతే పాలు పలుగుతాయి, తెలిసిన విషయమే కదా అందరికీ. సో అందుకే బెల్లం అంటే పాలు సేమియా మంచి వేడి మీద ఉన్నప్పుడే బెల్లం కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా తర్వాత అయితే ఒకవేళ షుగర్ సరిపోకుంటే, సారీ బెల్లం సరిపోకుండా మాత్రం కొంచెం షుగర్ అయితే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం షుగర్ యాడ్ చేశానండి, ఎందుకంటే బెల్లం క్వాంటిటీ కొంచెం తక్కువ ఉండే. సో అది కూడా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ గ్యాస్ ఆఫ్ చేసే ముందు అయితే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను. ఆల్రెడీ రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కాబట్టి సో గ్యాస్ ఆఫ్ చేసే ముందే వేసేసుకున్నాను. సో మన సేమియా అయితే రెడీ అయిపోయింది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసుకున్న చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ కేకి దగ్గరలో ఉంది మన ఛానల్. ఇంకో త్రీ ఫోర్ సబ్స్క్రైబర్స్ అయితే టూ కే రీచ్ అవుతుంది. Thank you for watching. Please do like, share and subscribe. సేమియా అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. Thank you for watching.